General studies and mental ability. ఈ general studies and mental ability అనేటువంటిది స్క్రీనింగ్, ఇది స్క్రీనింగ్కి వచ్చేసి స్క్రీనింగ్కి వచ్చేసి డెబ్బై ఐదు మార్కులకు నిర్వహిస్తున్నారు. అదే మెయిన్ ఎగ్జామ్ అయినట్లయితే మెయిన్ ఎగ్జామ్ అయితే హండ్రెడ్ మార్క్స్కి నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. స్క్రీనింగ్ టెస్ట్ వచ్చేసి seventy five marks, main exam వచ్చేసి హండ్రెడ్ మార్క్స్కి నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. General studies and mental ability. ఈ ఇక్కడ ఎనిమిది అంశాలను సూచించడం జరిగిందమ్మ. ఒక రకంగా దీన్ని విడగొడితే తొమ్మిది అంశాలు వస్తాయి మనకి. అవేంటి అనేది చూద్దాం. ఏపీపీఎస్కి సంబంధించిన మీరు ఏ ఎగ్జామ్ రాసినా, ఏపీపీఎస్కి సంబంధించిన ఏ ఎగ్జామ్ రాసినా అది ఏదైనా సరే గ్రూప్ గ్రూప్ టూ కావచ్చు, లేదా గ్రూప్ త్రీ కావచ్చు, గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ ఫోర్త్ కావచ్చు, లేదా జేఎల్ కావచ్చు, డిఎల్ కావచ్చు, లేదా ఇతరితర ఎగ్జామ్లు ఏదైనా సరే APPSC నిర్వహించే ANDHRAPRADESH పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించేటువంటి ఏ పరీక్షకైనా సరే స్క్రీనింగ్ టెస్ట్ అనేది ఒకటి జరుగుతుంది. ఆ స్క్రీనింగ్ టెస్ట్లో ఒకటి ఏంటంటే general studies and mental ability. మరి general studies and mental ability అనేటువంటి దాంట్లో ఒకే ఎనిమిది అంశాలను సూచించడం జరిగింది. ఒకటి ఏంటంటే general science, day to day life, నిత్య జీవితంలో ఈ యొక్క విజ్ఞాన శాస్త్రానికి సంబంధించినటువంటి సాధారణ అంశాలు, అవి విజ్ఞాన శాస్త్ర సంబంధిత అంశాలు, అవి జీవశాస్త్రానికి సంబంధించిన అంశాలు కావచ్చు, లేదా భౌతిక రసాయనిక శాస్త్రానికి సంబంధించిన అంశాలు కావచ్చు, లేదా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు. ఇలా నిజ జీవితంలో విజ్ఞాన శాస్త్రానికి సంబంధించినటువంటి సాధారణ అంశాల మీద కొన్ని ప్రశ్నలు ఉంటాయి. అలాగే current events or current affairs, ముఖ్యంగా ఇక్కడ నేషనల్ అండ్ రీజనల్ అంటే ప్రాంతీయ ANDHRAPRADESH, ఇక్కడ నేషనల్ మరియు రీజనల్ అంటే ఇండియా మరియు ఇండియా మరియు ఏపీకి సంబంధించినటువంటి వర్తమాన అంశాలు, కరెంట్ అఫైర్స్. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఎగ్జామ్కి బిఫోర్ వన్ వీక్ ముందే తయారవుతుంది. అంతకుమించి ఆరు నెలలు సంవత్సరం తరబడి తయారు చేయట్లేదు. అందువల్ల ఎగ్జామ్కి వెళ్ళడానికి వారం రోజుల ముందు జరిగినటువంటి సంఘటనల మీద కూడా ప్రశ్నలు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి కరెంట్ అఫైర్స్ అనేటువంటిది ఉంటుందమ్మా. తర్వాత ఇండియన్ హిస్టరీ, ముఖ్యంగా ఇండియన్ ఫ్రీడమ్ మూమెంట్ గురించి, భారతదేశ స్వాతంత్రోద్యమ చరిత్రకు సంబంధించి భారతీయ స్వాతంత్రోద్యమం గురించినటువంటి అవగాహన ప్రతి అభ్యర్థికి ఉండాలనేటువంటి ఆలోచనతో APPSC నిర్వహించేటువంటి ప్రతి పరీక్షలో కూడా ఈ యొక్క general studies and mental ability విభాగంలో ఇండియన్ హిస్టరీ, ముఖ్యంగా భారతదేశ చరిత్రతో పాటు ANDHRAPRADESH తో సంబంధం ఉండేటువంటి భారతదేశ స్వాతంత్రోద్యమ అంశాలు కూడా చదవాల్సినటువంటి అంశం ఉంది. అక్కడక్కడ ఇండియన్ హిస్టరీలో ఇండియన్ ఫ్రీడమ్ మూమెంట్తో పాటు ఆ ఇండియన్ ఫ్రీడమ్ మూమెంట్తో అనుసంధానమైనటువంటి ANDHRAPRADESH కు సంబంధించినటువంటి అంశాలను కూడా చదవాలి. ఇక్కడ ఇక్కడ స్టేట్కి సంబంధించిన ఎగ్జామ్ కాబట్టి దాదాపు ఒక సిక్స్టీ పర్సెంట్ ఇండియన్ భారతదేశానికి సంబంధించిన అంశాల మీద ఇస్తే ఒక ఫార్టీ పర్సెంట్ కేవలం ప్రత్యేకంగా ANDHRAPRADESH కు సంబంధించినటువంటి అంశాల మీద ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే ఇండియన్ జాగ్రఫీ, భారతదేశ భూగోళ శాస్త్రము మరియు ANDHRAPRADESH భూగోళ శాస్త్రము, భారతదేశానికి సంబంధించినటువంటి భారతదేశ భౌగోళిక స్వరూపాలు, భారతదేశ నైసర్గిక స్వరూపాలు, భారతదేశ నదీ వ్యవస్థ, భారతదేశం యొక్క డ్రైనేజ్ సిస్టమ్ నీటిపారుదల, భారతదేశం యొక్క వ్యవసాయము, భారతదేశం యొక్క రవాణా వ్యవస్థ, భారతదేశం యొక్క జనాభా లెక్కలు, ఇలాంటి అంశ పరిశ్రమలు, ఇలాంటివన్నీ కూడా జాగ్రఫీకి సంబంధించినటువంటి అంశాలు. అలాగే ANDHRAPRADESHకు సంబంధించినటువంటి అంశాలను కూడా చదువుకోవాలి. ఆ తర్వాత Indian polity and Indian economy. ముఖ్యంగా ఇండియన్ పాలిటీలో ఇండియన్ కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగానికి సంబంధించినటువంటి అంశాలు మనకు ఆరో తరగతి నుంచి డిగ్రీ స్థాయి వరకు ఉంటాయి. ఇక్కడ కేవలం పదో తరగతి వరకు ఉండేటువంటి అంశాలని కాదు, ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి ఎగ్జామ్ జనరల్ స్టడీస్ పేపర్ ఏదైనా సరే మనం అవగాహన చేసుకోవాలంటే ఖచ్చితంగా డిగ్రీ స్థాయి వరకు ఆ విషయాలన్నీ కూడా మనము అవగాహన చేసుకోవాలి. మరొకసారి కూడా మీకు నేను చెప్తున్నాను, ఎవరైనా సరే భవిష్యత్తులో ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనుకున్నట్లయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏపీపీఎస్సికి సంబంధించిన ఏ ఎగ్జామ్ను మనం క్రాక్ చేయాలన్నా, ఏ ఎగ్జామ్ను మనం సక్సెస్ అవ్వాలన్నా ఖచ్చితంగా ఈ యొక్క general studies and mental ability అనేటువంటి దాన్ని ప్రతి నిరుద్యోగి లేదా ప్రతి చదువుకున్న అభ్యర్థి ఖచ్చితంగా వీటి పట్ల కనీస పరిజ్ఞానం ఉండాలి. ఎప్పటికప్పుడు వీటి పట్ల అప్డేట్ అవుతూ ఉండాలి, వీటిని ఎప్పటికప్పుడు రివిజన్ చేసుకుంటూ ఉండాలి. అంతేగాని NOTIFICATION పడిన తర్వాత నేను ప్రిపరేషన్ మొదలు పెడతాను అంటే ఖచ్చితంగా మీరు ఆ అవకాశాన్ని చేజ వదులుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా సరే ఖచ్చితంగా నా గవర్నమెంట్ జాబే కావాలి అనుకున్నప్పుడు మీరు ఏ పని చేసుకుంటున్నా కూడా ఒక నిత్య అలవాటు అనేటువంటిది ఉండాలి. జనరల్ స్టడీస్ అనేటువంటి దాన్ని నిరంతరం మనం చదువుతూ ఉంటేనే NOTIFICATION పడినప్పుడు మనకు అది సులభము అవుతుంది. Next one mental ability and reasoning. మరి ఈ యొక్క మెంటల్ ఎబిలిటీ రీజనింగ్ అనేటువంటిది మానసిక సామర్థ్యాలు, వివేచనకు సంబంధించినటువంటి verbal reasoning, non verbal reasoning, ఇట్లా రకరకాల ఐటమ్స్ ఉన్నాయి. ఒకసారి స్పెషల్ వీడియోలో మరలా మనం ఒక్కొక్క సబ్జెక్ట్ గురించి మనము మాట్లాడుకుందాం. ఇది next next one sustainable development, సుస్థిరాభివృద్ధి. సుస్థిరాభివృద్ధి ఇప్పుడు ఐక్యరాజ్య సమితి కూడా మనకు తెలుసు కదా. ఐక్యరాజ్య సమితి ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్స్ ఎస్జిడి గోల్స్ ఒక పదిహేడు అని చెప్పేసి పదిహేడు సుస్థిరాభివృద్ధి లక్ష్యాలను నిర్దేశించింది, మనకందరికీ తెలుసు. ఈ పదిహేడు సుస్థిరాభివృద్ధి లక్ష్యాల సాధన కోసం ప్రపంచంలో ఉండేటువంటి అన్ని దేశాలు కూడా నిరంతరం దీనికోసం పనిచేస్తూ ఉన్నాయి. సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే సుస్థిరాభివృద్ధి అంటే అర్థం ఏంటంటే మంచి అభివృద్ధి అని. అంటే సమాజంలో ఉండే ప్రతి వ్యక్తి కూడా భవిష్యత్తు తరాల వారికి ఎలాంటి ఇబ్బందికి కలగకుండా, నష్టం కలగకుండా తన అవసరాలను తీర్చుకోవడమే సుస్థిరాభివృద్ధిగా మనము చెప్తాం. మన అవసరాలు తీర్చుకోవడం కోసం భవిష్యత్తు తరాల వారిని ఇబ్బంది పెట్టకూడదు. అంటే పర్యావరణ సమతుల్యతను పరిరక్షించవలసినటువంటి బాధ్యత ప్రతి వ్యక్తి మీద కూడా ఉంటుంది. ఈ యొక్క సస్టైనబుల్ డెవలప్మెంట్ గురించినటువంటి అంశాలు, సుస్థిర అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలు. అలాగే డిజాస్టర్ మేనేజ్మెంట్, విపత్తు నిర్వహణ. విపత్తు అంటే ఏంటి? అనుకోకుండా జరిగేటువంటి ప్రమాదాలనే మనము విపత్తులు అని చెప్పేసి అంటుంటాం. మరి ఇవి అనుకోకుండా జరిగేటువంటి ఈ ప్రమాదాలనే సాధారణంగా రెండు రకాలుగా మనం డివైడ్ చేస్తాం. న్యాచురల్ డిజాస్టర్స్, మ్యాన్ మేడ్ లేదా ఆర్టిఫిషియల్ డిజా డిజాస్టర్స్ అని. అంటే సహజ విపత్తులు, మానవ కారక విపత్తులు అని చెప్పేసి. ఇప్పుడు తుఫాను ఒక సహజ విపత్తు, తుఫాన్ అనేది ఒక సహజ విపత్తు, భూకంపం ఒక సహజ విపత్తు, ఇలాంటివి. అలా కాకుండా పొల్యూషన్, పొల్యూషన్ అనేది మానవ చర్యల వలనే కలుగుతుంది, ఇలాంటివి అన్నమాట. కాబట్టి ఈ యొక్క డిజాస్టర్ మేనేజ్మెంట్ ఇప్పుడు మనం చూస్తుంటాం, రకరకాల తుఫాన్లు ఇవన్నీ వచ్చినప్పుడు ప్రభుత్వం చేపట్టేటువంటి చర్యలు, ఆ తుఫాన్లు వచ్చినప్పుడు ప్రజలు ఎదుర్కొనేటువంటి సమస్యలు, వీటి మీద ప్రశ్నలు ఉంటాయి. ఇవి ఇవన్నీ కూడా general studies and mental ability అనేటువంటి విభాగంతో మీరు ఏ APPSC ఎగ్జామినేషన్ పేపర్ చూస్తున్నా కూడా ఇది కామన్గా ఉండేది. అంతేగా NOTIFICATION వస్తుందంట, NOTIFICATION ఏమి ఇస్తారో NOTIFICATION అని కాదండి. ఒక టెక్స్ట్ బుక్ ఓరియంటేషన్లో జరిగే ఎగ్జామ్ ఒకటే ఒకటి DSC. DSC అనేది టెక్స్ట్ బుక్ లేదుంటే అదే జరుగుతుంది. కానీ ఒక DSC అనే అంశాన్ని తీసేస్తే మిగతాది ఏ ఉద్యోగానికి నువ్వు ప్రిపేర్ అవ్వాలన్నా కూడా ఇక్కడ సూచించినటువంటి ఈ ఎనిమిది అంశాల మీద మీకు ఒక కనీస అవగాహన అనేటువంటిది ఉండాలి. కాబట్టి disaster management, sustainable development, mental ability and reasoning, Indian polity and Indian economy, Indian geography, Indian history, current events, general science, ఈ ఎనిమిది అంశాలను స్క్రీనింగ్ టెస్ట్లో డెబ్బై ఐదు మార్కులకి ఇస్తారు. మెయిన్ ఎగ్జామ్లు వచ్చేసి వంద మార్కులకి ఇస్తారు. కాబట్టి స్క్రీనింగ్ టెస్ట్ నువ్వు ఏదైతే ప్రిపేర్ అవుతావో మెయిన్ ఎగ్జామ్ కూడా అదే ప్రిపేర్ అవుతావు. కాబట్టి ఇప్పుడు జస్ట్ సింపుల్గా ప్రాథమికంగా మీరు ప్రిపేర్ అయితే just screening test qualify main ఎగ్జామ్లోకి వెళ్ళిపోతారు. స్క్రీనింగ్ టెస్ట్ అయిపోయిన తర్వాత సీరియస్గా ఇంకా డెప్త్గా ప్రిపేర్ అయినట్లయితే జాబ్ సంపాదించుకోవడం ఈజీ అయిపోతుంది.